కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో గల ప్రభుత్వ ఆసుపత్రి ప్రధాన వైద్యాధికారిణి సౌమ్య అధ్యక్షతన అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్తిపాడు ప్రధాన రహదారుల్లో ర్యాలీ నిర్వహించి యోగ ద్వారా కలిగే పలు అంశాలను వివరించారు. ఈ సందర్భంగా వైద్యాధికారిణి సౌమ్య మాట్లాడుతూ యోగా చేయడం ద్వారా చక్కటి ఆరోగ్యం లభిస్తుందని, యోగా అంటే శరీరం మనసు అని, శరీరం సహకరించకపోతే వైద్యులను సంప్రదించాలని, మనసులో ప్రశాంతత లేకపోతే యోగ చేయాలని ఈ సందర్భంగా ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అసలు మన శరీరంలో ఏంటి అంటే, మనం ఒకవేళ దేవుడు మనకి ఎమోషన్స్ ఇచ్చాడు. మనుషులకి యానిమల్స్ కి డిఫరెన్స్ ఏంటి అంటే, మనుషులకి ఎమోషన్స్ ఉన్నాయి. మన కోపం వస్తుంది, ప్రేమ వస్తుంది, సంతోషం వస్తుంది, ఇలా డిఫరెంట్ ఎమోషన్స్ ఇచ్చాడు. సో ఈ ఎమోషన్స్ లో మనకి ఏంటంటే హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. సో ప్రతిదానికి మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే స్ట్రెస్. సో స్ట్రెస్ ని కంట్రోల్ చేసినట్లయితే అన్నీ మనకి హ్యాపీగా కంఫర్టబుల్ గా ఉంటాయి, పీస్ఫుల్ గా. సో ఏంటి ఈ స్ట్రెస్ హార్మోన్స్ అని అంటే, మనం ఎప్పుడైతే మనకి కోపం వచ్చినా లేకపోతే బాధ కలిగినా ఇలాంటి ఇబ్బందికరమైనటువంటి నెగిటివ్ ఫీలింగ్స్ ఉన్నప్పుడు మన బాడీలో కార్టిసోల్ అనేటువంటిది రిలీజ్ అవుతుంది. అది ఏంటంటే స్ట్రెస్ హార్మోన్. ఈ స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అవటం వల్లే కదా బీపీ పెరుగుతుంది, లేకపోతే కార్డియాక్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అన్నిటికీ స్ట్రెస్ హార్మోన్సే మూల కారణం. మరి హ్యాపీ హార్మోన్స్ అంటే ఏంటి అని అంటే డోపమిన్ అని, సెరోటిన్ అని, ఎండార్ఫిన్స్ అని, ఆక్సిటోసిన్ అని. ఇవి ఏంటంటే హ్యాపీ హార్మోన్స్ అంటారు, లవ్ హార్మోన్ అని ఉంటది. అంటే ఈ హార్మోన్స్ ఎక్కువ మన బాడీలో ఉత్పత్తి అయితే మనం చాలా హ్యాపీగా ఉంటాం. దేవుడు సృష్టిలోనే మనకి సపోజ్ పెయిన్ వచ్చిందనుకోండి, ఎండార్ఫిన్స్ అనేటువంటి రిలీజ్ అయిపోతాయి, అవే పెయిన్ కంట్రోల్ చేస్తాయి. సో యోగా ఏం చేస్తుంది అంటే, యోగా వల్ల మనకి బ్లడ్ సప్లై, ఆక్సిజన్ సప్లై, దాంట్లో బోల్డ్ పాస్చర్స్ పూర్వం నుంచి ఉంది కదా. సో బోల్డ్ పాస్చర్స్ లో పెడతారు, సూర్య నమస్కారం చేస్తారు. మామూలుగా ఆలోచిద్దాం సైంటిఫిక్ గా, అంటే ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఏంటంటే ఎవిడెన్స్ కావాలి, ఏంటి ఎందుకు యోగా చేస్తే ఎందుకు అని తెలియాలి కదా. సూర్య నమస్కారం చేస్తారు. అందరూ ఏం చెప్తారు, మార్నింగ్ ఎండ చాలా మంచిది, సైంటిఫిక్ రీజన్. ఎందుకు, వైటమిన్ డి మనకి అది ఉత్పత్తి అవుతుంది. సో యోగాలో సూర్య నమస్కారం ఇండైరెక్ట్ గా సైంటిఫిక్ గా అది ప్రూవ్ చేస్తుంది. ఇట్లాగా ప్రతి మరి చిన్నపిల్లోడు ఒకవేళ ఏడవలేదనుకోండి, పూర్వం ఏం చేసేవారు, అప్ సైడ్ డౌన్ పెట్టి వెనకాల కొట్టేవారు. ఎందుకు, లంగ్ లో ఏమైనా సెక్రీషన్స్ ఉంటే అవన్నీ బయటకు వస్తాయని. మరి అలాగే అందుకని ఏమంటారు, యోగా తిరిగేసి ఉంటారు కదా, నాకు ఆసనాల పేరు సరిగా తెలియదు, వెనకాల తిరిగేసి ఒకవేళ ఉన్నట్టయితే లోపల ఉన్న సెక్రీషన్స్ అన్ని కూడా బయటకు వస్తాయి. సో లంగ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, కాఫ్ ఉన్నా ఇట్లాంటివి కూడా హీలింగ్ ఉంటుంది. సో మెయిన్ ఈ రోజు యోగా చేయటం వల్ల ఏంటంటే ఫిట్నెస్, బాడీ ఎప్పుడైతే ఫిట్నెస్ ఉందో, డైట్ ఎక్సర్సైజ్ ఇంపార్టెంట్ కదా. సో మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనసు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో స్ట్రెస్ అనేటువంటిది ఉండదు. సో స్ట్రెస్ బస్టర్స్ లా మనం మ్యూజిక్ తీసుకో మ్యూజిక్ తీసుకుంటే అదొక రకమైనటువంటి స్ట్రెస్ బస్టర్. అలాగా యోగాలో చేసేటువంటి ప్రతి పోజు, తర్వాత యోగాలో చేసేటువంటి మెడిటేషన్ కానీ మనిషిని కామ్గా, మైండ్ ఎప్పుడైతే కామ్గా ఉందో ఈ హ్యాపీ హార్మోన్స్ అనేటువంటి రిలీజ్ అవుతాయి. స్ట్రెస్ మనం ఎప్పుడైతే కంట్రోల్ చేస్తామో మనిషి ఆరోగ్యకరంగా ఉంటారు. ఎప్పుడైతే healthy body, healthy sound mind ఉందో లైఫ్ స్పాన్ పీస్ఫుల్ గా ఉంటుంది. అందుకే ఈ రోజు అందరూ కూడా ఆ, అంటే ఒక సిస్టమేటిక్ గా పెట్టామనుకోండి, ప్రతిదీ దైవకంగా కనెక్ట్ చేస్తే మనుషులు అది సిస్టమేటిక్ గా ఫాలో అవుతారు. అందుకు అందరూ కూడా ఈ యోగా డేని పర్ఫామ్ చేసి దీని అవేర్నెస్ అందరూ కూడా తెలుసుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
Please do like, share, subscribe.